Dr Vijay Baskar, masters in orthopaedics. ఈరోజు ఆర్థరైటిస్ అంటే ఏంటి, కీళ్ళవాతం, తెలుగులో కీళ్ళవాతం అంటాం. కీళ్ళవాతం సమస్యలు ఏ వయసులో వస్తుంది, ఇది మన కీళ్ళవాతం జీవితాంతం ఎలా ఉంటుంది, దాని గురించి చర్చించుకుందాం. ఆర్థరైటిస్, కీళ్ళవాతం, ఆర్థ్ర అంటే జాయింట్, ఒక కీల్ని జాయింట్ are ఆర్థ్ర అంటాము. ఐటిస్ అంటే ఇన్ఫ్లమేషన్, ఇన్ఫ్లమేషన్ అంటే అది ఉత్తేజం, ఉత్తేజం అంటే లోకల్గా ఏ కీలైతే ఆర్థరైటిస్కి లోనవుతుందో అక్కడ వాపు రావడం, నొప్పి రావడం, కదలిక డిఫికల్టీగా ఉండడం, ఎర్రబడ్డం, ఈ నాలుగు లక్షణాలు ఉన్నప్పుడు వాటిని ఇన్ఫ్లమేషన్ అంటాం. సో మన ఫస్ట్ రెస్పాండెంట్గా మన ఫస్ట్ బాడీలో ఏదైనా మార్పు చెందినప్పుడు అక్కడ మనకు ఇన్ఫ్లమేషన్ రూపంలో పెయిన్ అన్నది, నొప్పి అన్నది తెలుస్తుంది. సో ఆ నొప్పి వాపుతో పాటు రెడ్నెస్ రావడం, అలాగే అక్కడ జాయింట్ మూమెంట్ రిస్ట్రిక్ట్ అవడం అనేది మనకు కనబడుతుంది. ఇలా ఈ నాలుగు లక్షణాలు ఉన్న కీళ్లను కీళ్ళవాతంగా భావించడం జరుగుతుంది. సో కీళ్ళల్లో ఎన్ని రకాలు ఉంటాయి? కీళ్ళల్లో చిన్నపిల్లలకు ఒక వయసులో వస్తే మధ్య వయసులో ఒక రకమైన కీళ్ళవాతం ఉంటుంది, పెద్ద వయసులో ఒక రకమైన కీళ్ళవాతం ఉంటుంది. సో స్పెసిఫిక్గా చిన్నపిల్లల్లో వచ్చే కీళ్ళవాతం చూస్తే ట్రొమాటిక్ సెప్టిక్ ఆర్థరైటిస్ అంటే దెబ్బ తగలటం వల్ల బ్లడ్ క్లాట్ జాయింట్లలో ఏర్పడి ఇన్ఫెక్షన్ వచ్చేసి ఆర్థరైటిస్ రావడం. రెండోది పుట్టుకతోటి మనకు ఎక్కువ శాతం చూసేది rheumatoid arthritis, juvenile rheumatoid arthritis అంటాం. అది బాడీలో ఉండే రోగ నిరోధక శక్తి యొక్క అసమానతల వలన ఆర్ ఫ్యామిలీలో తాతలు తల్లిదండ్రులకు ఈ కీళ్ళ వ్యాధి ఉంటే జన్యుపరంగా చిన్నపిల్లల్లో వచ్చే వ్యాధిని రుమటాయిడ్ ఆర్థరైటిస్గా భావిస్తాం. థర్డ్ వచ్చేసి very rare but uncommon but వచ్చింది, అది ట్యూబర్క్లోసిస్ ఆర్థరైటిస్. కొన్ని కీళ్ళల్లో ఎముకలలో కూడా మనకు ఈ బేసిలై, ట్యూబర్క్యులోసిస్ బేసిలై అనే ఒక బ్యాక్టీరియా కూడా చేరి అది ఇన్ఫెక్షన్ రావడం మనం చూస్తూ ఉంటాం. ఇంకా నాలుగోది ఈ ట్రొమాటిక్ వలన కీళ్ళల్లో కీలు పక్కన ఉండే ఈ యొక్క ఎపిఫైసిస్ అంటాం, అంటే పెరిగే ఎముక యొక్క ఇంజురీ వలన దాని యొక్క డ్యామేజ్, ఇన్ఫెక్షన్ బ్యాక్టీరియా రావటం వలన ఆ చుట్టుండే జాయింట్లో కూడా కీళ్ళవాతం వచ్చే ప్రమాదం ఉంటుంది. సో ఇలా ఎన్నో రకాలుగా మనం చిన్నపిల్లల్లో చూస్తాం.
ఇంకా మధ్య వయస్కులో వస్తే ఇవి మనం ఇంతవరకు చర్చించుకునే సమస్యలతో పాటు మనకు సోరియాటిక్ ఆర్థరైటిస్ ఉంటుంది, నాన్ రుమటాయిడ్ సీరోనెగటివ్ ఆర్థరైటిస్ ఉంటుంది మనకు. అలాగే ఆస్టియోపోరోటిక్ లో కూడా డీజనరేటివ్ ఆస్టియో ఆర్థరైటిస్ అని స్టార్ట్ అవ్వచ్చు. ఇలా మనకు గౌటీ ఆర్థరైటిస్ అంటే యూరిక్ యాసిడ్ క్రిస్టల్స్ పెరిగిపోవటం వల్ల గౌటీ ఆర్థరైటిస్ అని రావచ్చు. సో ఈ మధ్య వయసులో ఎక్కువగా వస్తాయి. అదే పెద్ద వయసులో మనం ఈ వీటితో పాటు ఇప్పుడు చెప్పుకున్న రకరకాల కీళ్ళవాతంతో పాటు ఎక్కువ శాతం డీజనరేటివ్ అయితే వేర్ అండ్ టియర్ వలన ఎముక అరిగిపోవటం వలన వచ్చే డీజనరేటివ్ ఆస్టియో ఆర్థరైటిస్ని మనం పెద్ద వయసులో 45 ఏళ్ళ తర్వాత ఈ విటమిన్ డి, కాల్షియం తక్కువ ఉండటం, ఆస్టియోపోరోసిస్ అనే వ్యాధి రావడం, లేకపోతే మనకు బాడీలో పోస్ట్ మీనోపాజల్ ఆడవాళ్ళల్లో 45 ఏళ్ళ తర్వాత పీరియడ్ స్టాప్ అవటం వలన హార్మోనల్ ఇంబ్యాలెన్స్ కావడం, సో ఎముక క్వాలిటీ తగ్గిపోవడం, ఎముక క్వాలిటీ డీమినరలైజ్ అవడం, విటమిన్ డి, కాల్షియం, మినరల్స్ తక్కువ అవడం వలన మనకు ఎముక అరిగిపోయి డీజనరేటివ్ ఆస్టియో ఆర్థరైటిస్ అనేది రావచ్చు. సో కాల్డ్ మనం చెప్పుకున్న ఈ మూడు వయసులలో మనకు వచ్చే రోగాలన్నీ పెద్ద వయసులో, మధ్య వయసులో కూడా రావచ్చు. సో ఇలా ఈ వ్యాధుల్ని మనం, ఈ యొక్క కీళ్ళవాతాన్ని మనం స్పెసిఫిక్గా x ray, MRI, CT scan చేయటం వలన మనం కన్ఫర్మ్గా డయాగ్నోసిస్ చేసుకోవచ్చు. అంతేకాకుండా స్పెసిఫిక్గా మనకు కొన్ని రక్త పరీక్షలు, రుమటాయిడ్ ప్రొఫైల్ కానీ, ఆర్థరైటిస్ ప్రొఫైల్ కానీ, లేకపోతే సిబిపి టెస్ట్ కానీ, సిఆర్పి లెవెల్స్ కానీ, లేకపోతే ఈఎస్ఆర్ లెవెల్స్ కానీ, లేకపోతే అట్లా మనం స్పెసిఫిక్గా సమస్యను డయాగ్నోసిస్ అనుకుంటే అందులో ఎన్ని రకాల వ్యాధులు ఉంటాయి అన్నది మనం తెలుసుకొని దాన్ని ప్రాపర్గా డయాగ్నోస్ చేయటం వల్ల కూడా చెప్పడానికి ఆస్కారం ఉంటుంది. ఇలా మనము ఈ ఇన్ని రకాల కీళ్ళవాతం అనేది చూడడం జరుగుతుంది బాడీలో. సో ఇన్నిటిని మనం డయాగ్నోస్ చేసుకొని స్పెసిఫిక్గా ట్రీట్మెంట్ చేయటం వలన ఈ కీళ్ళవాతాన్ని మనం నిర్మూలించవచ్చు. లేకపోతే వీలైనంత వరకు జీవితాంతం వాటిని కంట్రోల్ చేసే విధంగానే మనం ప్రయత్నం చేయగలుగుతాం.